Hi friends, welcome back to our channel. నేను మీ స్వర్ణ. ఈ వీడియోలో Orange IceCream ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో అయితే చూసేద్దాం ఫ్రెండ్స్. సో ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు తప్పకుండా మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి. అలాగే ఇక్కడ 3 ఆరెంజెస్ అయితే తీసుకున్నాను అనమాట. సో దీన్ని అయితే దీనిపైన తొక్క అయితే మొత్తం క్లియర్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే తొక్క మొత్తం తీయాలన్నమాట. ఎండాకాలం వచ్చింది కాబట్టి పిల్లలు అయితే ఐస్ క్రీమ్ అంటే ఎగబడతారు. ఇంకా బయట దొరికే ఐస్ క్రీమ్లు మాత్రం అస్సలు ఏవి మంచివో తెలియట్లేదు అనమాట. సో ఐస్ క్రీమ్ల గురించి రకరకాల వార్తలు వస్తున్నాయి. అందుకోసమనే ఇంట్లోనే ఈజీగా మన పిల్లలకైతే ఐస్ క్రీమ్ అయితే రకరకాలుగా చేసి అయితే పెట్టవచ్చు అనమాట. చాలా హెల్దీ కూడా. ఇంకా వీటిని అయితే ఈ పీసెస్లా డివైడ్ చేసి ఈ విధంగా మిక్సర్ జార్లో అయితే వేస్తున్నాను అనమాట. సో ఈ మిక్సర్ జార్లో వేసి ఇంకా మిక్సీ పట్టుకున్న తర్వాత మనము అప్పుడు ఐస్ క్రీమ్ని ఈజీగా చేసుకోవచ్చు అనమాట. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఇంకా బయట ఐస్ క్రీమ్ అని అస్సలు అడగరు. ఒక్కోసారి ఇంట్లో ఐస్ క్రీమ్ చేసి పెడితే ఈ విధంగా. సో ఇదంతా మిక్సీ పట్టుకున్న తర్వాత దీన్ని అయితే స్ట్రెయిన్ చేసుకోవాలి, ఎందుకంటే కొంచెం పీల్ ఉండిపోతుంది కదా, అందుకోసమని. ఇంకా దీనిలో నేను షుగర్ పౌడర్ చేసి వేస్తున్నాను అనమాట. సో మిక్సీ పట్టకుండా సో షుగర్ పౌడర్ ఒక 3 to 3 spoons అయితే వేసిన అనమాట. సో వేసిన తర్వాత ఇంకొకసారి అయితే మిక్స్ అయితే పట్టి ఇంకా ఇక్కడైతే స్ట్రెయిన్ చేస్తున్నాను అనమాట. ఈ విధంగా అయితే వడగట్టుకోవాలి. ఇంకా ఈ జ్యూస్లో ఏమైనా గుజ్జు ఉంటే సపరేట్ అయిపోతుంది అనమాట. మనకు క్లియర్గా జ్యూస్ అనేది వస్తుంది. ఇంకా ఐస్ క్రీమ్ కూడా చాలా స్మూత్గా వస్తుంది అనమాట. అందుకోసం ఇంకా మొత్తము స్ట్రెయిన్ చేసిన తర్వాత ఇంకా ఇందులో కలర్ కోసం ఫుడ్ కలర్ అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. పిల్లలకి కలర్గా కనిపించాలి కదా, సో కలర్స్ చూస్తేనే వాళ్ళు ఎక్కువ అట్రాక్టివ్ అవుతారు. సో ఇంకా కలర్గా కనిపించాలని అయితే ఇంకా కలర్ అయితే ఫుడ్ కలర్ యాడ్ చేసిన. సో మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు ఫ్రెండ్స్. కలర్ యాడ్ చేసిన తర్వాత ఈ విధంగా అయితే కలుపుకున్నాను అనమాట. సో అంతా కలిసిన తర్వాత ఇంకా ఐస్ క్రీమ్ మౌల్స్ అయితే వేస్తున్నాను. సో ఈ మౌల్స్ నేను మీషోలో ఆర్డర్ చేసిన అనమాట. సో నాకైతే ఇది చాలా బాగా నచ్చిందనమాట. సో అవుట్పుట్ కూడా చాలా బాగుండే. ఇలా మీ దగ్గర మౌల్స్ లేకపోతే గ్లాస్లో కూడా వేసి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. సో గ్లాస్లో కూడా మీరు ట్రై చేయొచ్చు అనమాట. చాలా నీట్గా వస్తుంది. సో మొత్తానికైతే మౌల్స్లో ఫిల్ చేసిన తర్వాత ఇంకా మూతలు అయితే క్యాప్స్ అయితే పెట్టాలన్నమాట. క్యాప్స్ పెట్టిన తర్వాత ఇంకా ఒక కొంచెం మిగిలిపోయిందనమాట, దాన్ని నేను గ్లాస్లో వేసి చూపిస్తున్నాను. సో గ్లాస్లో వేసి ఈ విధంగా పైన పేపర్ పెట్టి ఇంకా ఐస్ పుల్ అయితే పెట్టిన అనమాట. సో మనకి ఇది కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇక్కడైతే మూతలు అయితే పెడుతున్నాను అనమాట క్యాప్స్. సో క్యాప్స్ పెట్టి ఈ క్యాప్స్ మధ్యలో హోల్ ఉంది కదా, అందులో అయితే ఐస్ పుల్లలు పెడుతున్నాను అనమాట. సో ఒక 8 to 9 hours పట్టిందనమాట ఐస్ క్రీమ్ ఇదంతా గడ్డ కట్టడానికి, ఐస్ అయితే తయారు కావడానికి అయితే. సో చాలా చాలా టేస్ట్ ఉండే ఫ్రెండ్స్. సో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోండి. మన పిల్లలు ఈ విధంగా ఇంట్లో ఐస్ చేసే ఐస్ క్రీమ్ చాలా ఇష్టంగా తింటారు. ఇంకా బయట బండిలో అయితే ఐస్ క్రీమ్ అస్సలు హెల్దీ కాదు, అస్సలు మంచిగా అయితే దొరకట్లేదు అనమాట బయట. సో రకరకాల వార్తలు వస్తున్నాయి కాబట్టి ఈ విధంగా ఇంట్లోనే ఈజీగా ఐస్ క్రీమ్ అయితే చేసి పెట్టండి మీ పిల్లలకి. ఇంకా ఇక్కడైతే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను అనమాట. ఇంట్లో మీరు ఐస్ క్రీమ్ చేసినప్పుడు పిల్లలకి మాత్రం తెలియకుండా చేసి సర్ప్రైజ్ అయితే ఇవ్వాలి. కాకపోతే వాళ్ళు చూసేప్పుడు మనం ప్రిపేర్ చేసి ఇంకా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి ఇది టైం పడుతుంది అంటే మాత్రం అస్సలు వెయిట్ చేయరు పిల్లలు అయితే. సో వాళ్ళకి ఆశ ఉంటుంది కదా, సో తొందరగా తినాలని. మా పిల్లలు కూడా అంతే చేసిర్రనమాట. డే టైంలో ప్రిపేర్ చేసినా అది ఎప్పుడైతుందా అని వెయిట్ చేసుకుంటూ నిద్రపోయిర్రు అనమాట. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ ఇచ్చిన అనమాట పిల్లలకైతే. సో నెక్స్ట్ డే మార్నింగ్ తర్వాత ఇంకా ఇక్కడైతే చల్లనీళ్ళు పోసి ఇంకా వాటిలో కొంచెం తడపాలన్నమాట. అప్పుడే మనకు ఇంకా స్టిక్ అవ్వకుండా లూజ్ అయ్యి ఇంకా ఐస్ క్రీమ్స్ అయితే ఈజీగా వస్తాయి అన్నమాట. ఇంకా అతుక్కోకుండా చాలా మంచిగా నీట్గా వస్తాయని ఇంకా కొద్దిసేపు అయితే వాటర్లో అయితే పెట్టినాం అనమాట. సో కొద్దిసేపు అయినాక ఫస్ట్ గ్లాస్లో పోసింది అయితే తీసి చూపిస్తాను చూడండి. సో మిగిలిపోయింది గ్లాస్లో వేసాను కదా, ఎవరికైనా మౌల్స్ లేకపోతే ఈ విధంగా గ్లాస్లో కూడా ఐస్ క్రీమ్ అయితే ఈ విధంగా నీట్గా అయితే తయారు చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుండే అనమాట. మా పిల్లలకైతే ఇచ్చేసినాను. సో ఇంకా వీటిని ఎప్పుడు ఇస్తుందా అని అయితే వెయిట్ చేస్తారు అనమాట పక్క కూర్చొని. టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. సో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు అయితే షేర్ చేసుకోండి. ఇంకా మా పిల్లలు అయితే ఎదురు చూస్తున్నారనమాట ఐస్ క్రీమ్స్ కోసం అయితే. అసలు ఐస్ క్రీమ్ అంటే మా పిల్లలకి ఎంత ఇష్టం అంటే చాలా ఇష్టం అనమాట. సో అయితే ఐస్ క్రీమ్ బండి రాగానే ఇంకా దాని చుట్టూ ఈగలు లెక్క ఆలిపోతారనమాట. అయితే ఐస్ క్రీమ్ గురించి న్యూస్ చూసి నుంచి ఇంకా భయం వేసింది. ఇంకా ఇంట్లోనే ప్రిపేర్ చేద్దామని అయితే ఇంకా శపథం బట్టి ఇంకా ఈ మౌల్స్ ఆర్డర్ చేసి ఇక ఐస్ క్రీమ్ అయితే చేసిన అనమాట. సో మౌల్స్ ఆర్డర్ చేసి కూడా దాదాపు ఒక 1 వీక్ 10 డేస్ అవుతుంది, కానీ చేయలేదు, ఇంకా హెల్త్ ఇష్యూ ఉండడం వల్ల. సో ఇప్పుడు ఫైనల్గా కుదిరింది. సో టేస్ట్ అయితే చాలా చాలా బాగుండే, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారనమాట. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. సో మొత్తానికి వీడియో అయితే ఇది ఫ్రెండ్స్. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకో కొత్త వీడియోతో మేము ముందుకు వస్తాము. Bye friends.